సనాతన ధర్మం కోసం ప్రాణాలైనా ఇస్తా, పొలిటికల్ పవర్ను వదులుకోవడానికి, I mean deputy CM పదవిని వదులుకోవడానికైనా సిద్ధం అంటూ ఉన్నారు సార్ Pawan Kalyan. మతం ఆధారంగా రాజకీయం చేసే భారతీయ జనతా పార్టీ కంటే కాస్త ఎక్కువగా Pawan Kalyan రియాక్ట్ అవుతూ ఉన్నారు అన్నది కొంతమంది అభిప్రాయం. బీజేపీ తన ఎజెండాను Pawan Kalyan ద్వారా సౌత్ ఇండియాలో ఇంప్లిమెంట్ చేయబోతోందా? ఒక హిందుత్వ ఐకాన్గా Pawan Kalyan ప్రొజెక్ట్ చేయబోతోందా సౌత్ ఇండియాలో?
అంటే Pawan Kalyan మీరన్న నిజము. ఇటీవల కాలంలో ముఖ్యంగా ఈ తిరుపతి లడ్డు వ్యవహారం వచ్చాక Pawan Kalyan చాలా పెద్ద హిందుత్వవాదిగా మాట్లాడుతున్న మాట నిజం. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలి అన్నాడు. సో అందువల్ల క్లియర్గా Pawan Kalyan ఇదివరకు గతంలో ఎప్పుడు లేదు. మీరు గతంలో ఆయన నాకు మతం ఏంటి, కులం ఏంటి అన్నాడు, చేగువెరా తనకు స్ఫూర్తి అన్నాడు. సో చేగువెరా ఎవరైనా, చేగువెరా విప్లవకారుడు, విప్లవాల నయాగరా కమ్రేడా చేగువెరా అని పాటలు పాడుతుంటారు, క్యూబా విప్లవోద్యమ నాయకుడు. సో ఆయన వల్ల చేగువెరా నాకు ఆదర్శం అన్నారు, వామపక్షాలతో పొత్తు పెట్టుకున్నాడు. ఇవన్నీ ఒక ఫేజ్. ఈ ఫేజ్లో బీజేపీతో పొత్తు పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ Pawan Kalyan ఏకంగా హిందుత్వవాదిగా మారి ఇక్కడికి రాష్ట్రానికే పరిమితం కావడం లేదు. ఇప్పుడు మీరు గమనిస్తే తిరుపతి తిరుమల ప్రసాదంలో కల్తీ, అది ఇష్యూ. ఆ ఇష్యూను ఎక్కడి దాకా పట్టుకెళ్ళాడు Pawan Kalyan అంటే తమిళనాడు పట్టుకెళ్ళాడు. సో ఉదయనిధి స్టాలిన్ పైన వ్యాఖ్యలు చేస్తే వాళ్ళు రియాక్ట్ అయ్యారు దానిపైన సీరియస్గా. తమిళంలో ఒక తమిళ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడాడు. తర్వాత మీరు ప్రత్యేకంగా వారాహి సభలో ఇంగ్లీష్లో మాట్లాడాడు. ఇంగ్లీష్లో ఎందుకు మాట్లాడాడు? I'm an unapologetic Sanatani Hindu అంటూ మాట్లాడాడు. ఎందుకు మాట్లాడాడు? He wants to set an agenda for the country, not for Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్కు agenda set చేయాలనుకుంటే హిందీ ఇంగ్లీష్లో ఎందుకు మాట్లాడతారు, తెలుగులోనే మాట్లాడతాడు కదా. తర్వాత ఆయన మీరు కాకినాడలో ప్రత్యేక హోదా మీద మాట్లాడినప్పుడు చెప్పాడు, మోడీజీ అమిత్ షాజీ ఆప్కో సమజ్ మే ఆనే కే లియే my Hindi May bath కర్ రహా హూం అన్నాడు. అంటే అందుకని ఇది కూడా ఎవరికి సమజ్ మే ఆనే కే లియే, తెలుగు రాని వాళ్లకు సమజ్ మే ఆనే కే లియే ఇంగ్లీష్లో మాట్లాడాడు. అందులో అనుమానం ఏమన్నది, నా పొలిటికల్ పవర్ వదులుకోవడానికి అన్నది. ఈ దేశంలో మతాన్ని ఉపయోగించుకుంటే పొలిటికల్ పవర్ పోలే వచ్చింది. మన దేశంలో మతానికి ఉన్న ప్రత్యేకత అది. అందువల్ల Pawan Kalyan ఆవేశంలో నా ఉప ముఖ్యమంత్రి పదవి పోయినా మంచిదే, నేను సనాతన ధర్మం కొరకు త్యాగం చేస్తాను అంటే సనాతన ధర్మాన్ని ఉపయోగించుకొని త్యాగాలు చేయలే ఎవరిక్కడ, అందరికి పదవులు వచ్చాయి. సో మతాన్ని ఉపయోగించుకున్న వారందరూ మా ముఖ్యమంత్రులు అయ్యారు, ప్రధానమంత్రులు అయ్యారు తప్ప ఎవరికి పదవులు పోయినా నాకు చెప్పండి, ఒక్కరు చూపెట్టండి. మతం కొరకు పదవి కోల్పోయినా ఒక్క నాయకుని చూపెట్టండి, ధర్మం కొరకు పదవి కోల్పోయినా ఒక్క నాయకుని చూపెట్టండి. మతాన్ని ఉపయోగించుకుని రాజకీయ అధికారం కొరకే కదా రాజకీయ పార్టీలు పనిచేసాయి. మతం కొరకు రాజకీయ పదవులను త్యాగం చేసిన చరిత్ర ఎక్కడా లేదు మన దేశంలో. రాజకీయాల కొరకు ధర్మాన్ని త్యాగం చేస్తారు తప్ప ధర్మం కొరకు రాజకీయాలు ఎక్కడ త్యాగం చేశారు? అందువల్ల మీకు Pawan kalyan అడుగులు చూస్తుంటే చాలా క్లియర్గా బియాండ్ ఆంధ్రప్రదేశ్ ఒక పొలిటికల్ ఎజెండాను తీసుకెళ్లేటువంటి ప్రయత్నం. ఒక మరి బీజేపీ దీంట్లో వెనకాల ఉందా లేదా బీజేపీకి రుచిస్తుంది కనుక పవన్ కళ్యాణే ప్రోయాక్టివ్గా మాట్లాడుతున్నాడు, ఇది మనకు తెలియదు. కానీ క్లియర్గా సౌత్ ఇండియాలో తన ఎజెండా, బీజేపీకి ఉన్న హిందుత్వ ఎజెండాకు అంత పెద్ద అట్రాక్షన్ లేదు, ఎక్సెప్ట్ కర్ణాటక. కర్ణాటకలో కూడా హిందుత్వ ఎజెండాకు ప్రాతిపదిక లింగాయత్ సామాజిక వర్గ ఎజెండా, కులం ఎజెండా. లింగాయత్ సామాజిక వర్గాన్ని పక్కకు జరిపితే కర్ణాటకలో కూడా బీజేపీ హిందుత్వకు ఈ స్థాయిలో బలం లేదు. సో అది బేసికల్గా లింగాయత్ కమ్యూనిటీ దాదాపు 17-18% ఉంటారు. యడియూరప్ప నాయకత్వంలో ఆ కమ్యూనిటీ పూర్తిగా బీజేపీ వెనకాల ర్యాలీ అవుతూ వచ్చింది. సో అయినా కర్ణాటకలో కొంత హిందుత్వ ప్రభావం ఉంది. తెలంగాణలో నిజాం పాలన, ఎంఐఎం ఉండడము, ఈ హిందూ ముస్లిం రాజకీయాలకు కొంత కరెన్సీ ఉంది. తమిళనాడులో ఈ ప్రయత్నం చేశారు, వెట్రివేల్ యాత్ర అని కొంత ప్రయత్నాలు చేశారు. కానీ తమిళనాడులో ఉన్నటువంటి బలమైన ద్రవీడియన్ మూమెంట్ అంటే హేతువాద, కుల వ్యతిరేక సామాజిక న్యాయ సంస్కరణల కోసం జరిగిన పోరాటాల చరిత్ర ఉంది, అన్నాదురాయ్, పెరియార్ వీళ్ళ చరిత్ర. సో అందువల్ల ఆ హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో తమిళనాడులో పెద్ద ప్రభావం చూపలేకపోయారు. కేరళలో మొదటి నుంచి కూడా వామపక్ష రాజకీయ సాంప్రదాయాలు బలంగా ఉన్నాయి. అక్కడ సంస్కరణ ఉద్యమాలు ఉన్నాయి, శ్రీ నారాయణ గురు లాంటి వాళ్ళు. అందువల్ల సౌత్ ఇండియాకు ఉన్న క్యారెక్టర్ మీకు మతపరమైన అంశాలకు అంతగా ప్రాధాన్యత ఉండదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా భాషాపరమైన అస్తిత్వం మతపరమైన అస్తిత్వాన్ని కూడా డామినేట్ చేస్తుంది. Linguistic identity, regional identity, even religious identity dominate చేస్తుంది. మీకు ఇక్కడనే కాదు, తమిళనాడులో చూడండి, తమిళ భాష చుట్టూ ప్రజలు ఎక్కువగా మోటివేట్ అవుతారు, రియాక్ట్ అవుతారు రిలీజన్ కన్నా. తమిళ భాష హిందూ కానీ ముస్లిం కానీ ఇది ఎప్పుడు కూడా మతపరమైన అస్తిత్వాన్ని మించి భాషాపరమైన అస్తిత్వాన్ని ప్రభావితం చూపుతుంది. అందుకే మీరు కదా, మీరు ఫ్రాన్స్, యూకే రెండు క్రిస్టియానిటీనే పాటిస్తారు, కానీ ఫ్రెంచ్, ఇంగ్లీష్ అని ప్రొటెస్టెంట్, క్యాథలిక్ అని కూడా డివిజన్ వచ్చింది. మీరు బంగ్లాదేశ్ టోటల్గా అది కూడా ఇస్లామే పాటించేది, కానీ బెంగాలీ భాష ఉర్దూ ఆధిపత్యం, వీటి మధ్య ఘర్షణ జరిగి బంగ్లాదేశ్ ఏర్పడటానికి కారణమైంది. భాషా ప్రయుక్త రాష్ట్రాలు మన దేశంలో ఏర్పడ్డాయి. అందువల్ల భాషాపరమైన అస్తిత్వము భారత రాజకీయాల్లో మతపరమైన అస్తిత్వం కన్నా బలమైంది. అందువల్ల భారతీయ జనతా పార్టీకి సౌత్ ఇండియాలో ఉన్నటువంటి సామాజిక, రాజకీయ, సాంస్కృతిక భావనల వల్ల హిందుత్వ ఎజెండాను సమర్థవంతంగా ఈ సౌత్ ఆఫ్ వింధ్యాస్ అంటారు, వింధ్యా పర్వతాలకు దక్షిణాదికి తీసుకెళ్ళలేకపోయారు. మీ నార్త్లో మీకు హిందుత్వ ఎజెండా ఇంపాక్ట్ చూపినంతగా సౌత్లో చూపలేకపోయింది, ఎక్సెప్ట్ కర్ణాటక అండ్ కొన్ని పార్ట్స్ మినహా. మీరు ఇప్పుడు ఉత్తరాదిలోనే ఈవెన్ ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, హిందీ రాష్ట్రాల్లోనే హిందుత్వ ఎజెండా యొక్క ప్రభావము ఈ ఎన్నికల్లో తగ్గింది. అయోధ్యలో బీజేపీ ఓడిపోయింది, ఇటీవల బద్రీనాథ్ ఉప ఎన్నికల్లో బీజేపీ ఓడిపోయింది. సో ఇలా పరిణామాలు జరుగుతున్న నేపథ్యంలో సౌత్లో తమ హిందుత్వ వాదాన్ని తీసుకెళ్ళటానికి, అంటే హిందూ మతము హిందుత్వ వేరు వేరు, చాలామంది రెండు ఒకటే అనుకుంటారు. హిందూ మతాన్ని రాజకీయాలతో మిళితం చేసినప్పుడు అది హిందుత్వం అవుతుంది, మిళితం చేయకపోతే హిందూ మతం అవుతుంది. ఇలా హిందువులందరూ భారతీయ జనతా పార్టీ కొట్టేస్తున్నారు, 80% ఓట్లు వస్తున్నాయి హిందీ బీజేపీకి. మొన్న కూడా 36% ఓట్లు వచ్చాయి కదా. అంటే దేశంలో సగం మంది హిందువులు ఓట్లు వేయడం లేదు కదా. మరి అది హిందూ మతమే అయితే హిందూ మతం ఆధారంగా ఓటింగ్ అయితే 80% ఓట్లు వేయాలి కదా. అందువల్ల మతం వేరు, మతంతో లింక్ అయిన రాజకీయం వేరు. అందువల్ల బీజేపీ పొలిటికో రిలీజియస్ మత రాజకీయ వాదానికి సౌత్లో ఎప్పుడు కూడా పెద్దగా అట్రాక్షన్ లేదు. అందువల్ల రజనీకాంత్తో ఒక ప్రయత్నం చేశారు. రజనీకాంత్ నాది స్పిరిచువల్ పాలిటిక్స్, ఆధ్యాత్మిక రాజకీయాలు అన్నాడు, హిమాలయ పర్వతాలకు వెళ్ళానన్నాడు. రజనీకాంత్ను ఉపయోగించుకుని తమిళ రాజకీయాల్లో తమ ఐడియాలజికల్ పాలిటిక్స్ను, ఎన్నికలు, ఓట్లు, సీట్లు ఒక అంశం అయితే బీజేపీకి తమ సైద్ధాంతిక భావనల్ని సమాజంలో ప్రవేశపెట్టడం బీజేపీకి మరీ ముఖ్యం. చాలామంది అనుకుంటారు సీట్లు ఓట్లని, ఓ 4 సీట్లు వస్తాయి పోతే తర్వాత సంగతి. బీజేపీ అది ఆలోచించదు. బీజేపీ ఆలోచించేది ఏంటంటే తన ఐడియాలజికల్ భావనలకు సమాజంలో ప్రాచుర్యం పెరగాలని కోరుకుంటుంది. అలా పెరగటానికి రజనీకాంత్ను ఉపయోగించుకుందాం చూశారు, కానీ రజనీకాంత్ అందుకు ఉపయోగపడలేదు. సౌత్ ఇండియాలో ఉండే వరకు ఏంటంటే సినిమా వారు ఒక పవర్ఫుల్ ఇన్స్ట్రుమెంట్ అని బీజేపీ గుర్తించింది. అంటే తమ రాజకీయాల్ని, తమ హిందుత్వ పాలిటిక్స్ను కూడా రేపు తీసుకెళ్ళటానికి, తమ మత రాజకీయ భావనలు పట్టుకెళ్ళటానికి కూడా ఎవరు సమర్థులు అంటే మీకు సౌత్ ఇండియాలో యోగి ఆదిత్యనాథ్ల ప్రభావం ఉండదు. సౌత్ ఇండియాకి వచ్చే వరకు సినిమా యాక్టర్లు ఎక్కువ ప్రభావం చూపుతారని గుర్తించారు. అందుకే మీకు కేరళలో కూడా ఇవాళ బీజేపీకి ఉన్న ఒక్క ఎంపీ ప్రఖ్యాత మలయాళీ నటుడే. మీరు ఆంధ్రప్రదేశ్లో మీకు జూనియర్ ఎన్టీఆర్తో కూడా అమిత్ షా మంతనాలు జరిపారు. మీకు అలా ఆంధ్రలో ఇప్పుడు Pawan kalyan, తమిళనాడులో రజనీకాంత్తో ప్రయత్నం చేశారు. అందువల్ల ఈ ప్రయత్నంలో భాగంగా హిందుత్వ ఐకాన్గా బీజేపీ సౌత్ ఇండియన్ హిందుత్వ ఐకాన్గా Pawan కళ్యాణ్ని ఏమైనా ప్రజెంట్ చేస్తున్నారా అని. నిజంగానే నార్త్కి అప్పీల్ చేయాలనుకుంటే Pawan kalyan హిందీలో కూడా మాట్లాడాలి. వారాహి సభలో నాకు గుర్తున్నంతవరకు మాట్లాడాడు లేదో మరి తెలియదు.
హిందీ, ఇంగ్లీష్, సంస్కృత్, తమిళ్, తెలుగు 5 భాషల్లో మాట్లాడుతున్నారు.
5 భాషల్లో మాట్లాడాడంటే నార్త్ ఇండియాకు కూడా అప్పీల్ చేస్తున్నాడు. సో అందువల్ల భారత రాజకీయాల్లో ఒక తన హిందుత్వ ఐకాన్గా, ముఖ్యంగా సౌత్ ఇండియాలో హిందుత్వ ఐకాన్గా ప్రజెంట్ చేయదలుచుకున్నాడు. అందుకే మీరు గమనించండి, తిరుపతి లడ్డు వ్యవహారం వరకే మాట్లాడతలేడు. మీరు ఉదయనిధి స్టాలిన్తో మా గురించి ప్రస్తావించారు సనాతన ధర్మం. కానీ డిఎంకే చెప్పేది ఏంటి, సనాతన ధర్మంలో ఉన్న కుల వ్యవస్థను వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. పోనీ Pawan kalyan చెప్పాలి, నేను ఈ కుల వ్యవస్థ కూడా సనాతన ధర్మంలో భాగమని గౌరవిస్తాను అని. ఇప్పుడు చర్చ ఏంటి, సనాతన ధర్మం అందరికీ ఒకే రకంగా కనిపించడం లేదు. సనాతన ధర్మం ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా కనిపిస్తుంది. నేనే సనాతన ధర్మంలో ఎక్స్పర్ట్ కాదు. నాకు సనాతన ధర్మం కనిపించేది ఏంటి, సో విశ్వమానవ సౌభ్రాతృత్వము, సర్వమానవ సంక్షేమము, లోక కళ్యాణము, సమస్త జీవరాశుల పట్ల కరుణా దయ నాకు కనబడే సనాతన ధర్మం. ఎందుకంటే నేను చదివింది, నాకు ఇన్స్పైర్ అయింది ఆ అంశాలు. నేను చాలాసార్లు కూడా చెప్పాను, మహాభారతంలో వేదవ్యాసుడు చెప్తాడు చివరన, పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అంటాడు. ఇతరులకు ఉపకారం చేయడం మించిన పుణ్యము లేదు, ఇతరులకు హాని చేయడం అంతా పాపము లేదు అని చెప్తాడు. సో విష్ణు పురాణంలో ఉన్న కథ, నలుగురు ఒక బాటసారి అడవిలో వెళ్తుంటే ఒక గది కనబడితే తలదాచుకుంటాడు. రెండో బాటసారి వస్తే లేచి నిలబడి నీవు కూడా రా, ఇద్దరము కూర్చొని తలదాచుకుందామంటాడు. మూడో బాటసారి వస్తే ఆ ఇద్దరు కూడా లేచి మనం ముగ్గురు నిలబడి తలదాచుకుందామంటారు. ఈలోగా అలా అంతటి ఒక గొప్ప విశాలమైన స్వభావం హిందూ ధర్మం. రామానుజాచార్యునికి నారాయణ మంత్రాన్ని గురువు జపించి, ఈ మంత్రం నీవు ఎవరికైనా చెప్పితే నీ తల పలుగుతుంది అనుకుంటే ఆయన ఒక ఎత్తైన ప్రదేశంలో నిలబడి గ్రామంలో ఉన్న అక్కడున్న వాళ్ళందరినీ పిలిచి చెప్తాడు. గురువు వచ్చి నీకు తల పలుగుతుంది అన్నాను కదా, ఎందుకు చెప్పావంటే నా తల పలిగినా మంచిదే, 1000 మందికి మంత్రం ఉపదేశం చేయడం ద్వారా నా జన్మ ధన్యమవుతుంది అంటాడు. ఇది నేను నమ్మే సనాతన ధర్మం, నాకు అర్థమైన సనాతన ధర్మం. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అంటాడు, ఎవరు ఏ దేవుని యందు భక్తి కలిగినా వారిలో ఆ దేవుని యందు భక్తిని నేనే కల్పిస్తాను అర్జున అన్నాడు. ఇది భగవద్గీత చెప్పిన తత్వం. సో నాకు అర్థమైన సనాతన ధర్మం ఇది. ఇంకొకరికి ఆ సనాతన ధర్మంలో కులతత్వము, స్త్రీల పట్ల ఒక చిన్న చూపు, అది కనుక అర్థమైంది అనుకోండి, దాన్ని డిఎంకే వ్యతిరేకిస్తుంది. సో సనాతన ధర్మంలో ఏముంది అనేది చెప్పకుండా I'm Sanatana Hindu, what is that you మీ ప్రజలకు చెప్పాల్సింది ఏంటంటే, ఇంకో సనాతన ధర్మంలో ఉన్న ఈ గొప్ప అంశాలు ఒక సర్వమానవ సౌభ్రాతృత్వం సనాతన ధర్మంలో భాగం, నేను ఆ సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని గౌరవిస్తాను అని చెప్పాలి. అది చెప్పకుండా కేవలం సనాతన ధర్మం అంటూ మాట్లాడుతూ ఇక ఉదయనిధి స్టాలిన్ పైన అటాక్ చేశారు. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలి అని కూడా డిమాండ్ చేశారు. అంటే చాలా క్లియర్గా ఒక లార్జర్ పొలిటికల్ ఎజెండాలో Pawan Kalyan వెళ్తున్నాడు. ఆ పొలిటికల్ ఎజెండా ఆయన సొంతదా, ఆయన బీజేపీ స్క్రిప్టా నాకు తెలియదు, అది ఇప్పుడే మనకు అర్థం కాదు, కొంత సమయం పడుతుంది. బట్ డెఫినెట్గా సౌత్ ఇండియన్ హిందుత్వ ఎజెండాగా మరి ఎమర్జ్ కాదలుచుకున్నాడా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇప్పటి వరకు భాష చుట్టూ, ఇంతకుముందు అన్నాడు చూడండి Pawan Kalyan, మా రాష్ట్రం చుట్టూ, రాష్ట్ర ప్రయోజనాల చుట్టూ తిరిగిన ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని మతం చుట్టూ గనక తిప్పితే ఎవరికి లాభం అవుతుందో తెలుగుదేశానికి కూడా అర్థం కావాలి. నేను గతంలో కూడా విశ్లేషించాను, భారతదేశంలో మత రాజకీయాల్ని టేకప్ చేసిన ఏ ఇతర ఐడెంటిటీ మిగలలేదు. కాశ్మీరీ ఐడెంటిటీ కలిగిన పీడీపీ, సిక్ ఐడెంటిటీ కలిగిన అకాలీదళ్, కాస్ట్ ఐడెంటిటీ కలిగినటువంటి ఎంబీసీ కుల మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ ఐడెంటిటీ కలిగిన నితీష్ కుమార్, మరాఠా ఐడెంటిటీ కలిగిన శివసేన, రీజనల్ ఐడెంటిటీ కలిగిన బిజూ జనతాదళ్, తమిళ ఐడెంటిటీ కలిగిన అన్నా డిఎంకే, యాంటీ లెఫ్ట్ ఐడెంటిటీ కలిగిన మమతా బెనర్జీ, ఇవన్నీ కూడా దెబ్బతిన్నాయి. తెలంగాణ ఐడెంటిటీ కలిగిన బీఆర్ఎస్ కూడా మొదటి టర్మ్లో బీజేపీతో పోరాడకుండా ఇన్ని రకాల, ఇప్పుడు ఇన్ని అస్సాంలో అస్సామీ ఐడెంటిటీ కలిగిన అస్సాం గణ పరిషత్, జాట్ ఫార్మర్ ఐడెంటిటీ కలిగిన జననాయక జనతా పార్టీ, ఇవన్నీ కూడా మీకు ఎప్పుడైతే హిందుత్వ పాలిటికల్ ఐడెంటిటీతో కాంప్రమైజ్ అయ్యారో, కొలాబరేట్ అయ్యారో, అల్టిమేట్గా హిందుత్వ పాలిటిక్సే ప్రివేల్ అయ్యాయి. ఇప్పుడు రేపు కూడా అదే జరుగుతుంది, తెలుగుదేశం పార్టీ కూడా సవాల్ తప్పదు, మీరు చూస్తుండండి. మరి Pawan Kalyan అన్న మరి ఈ ప్రాసెస్లో Pawan Kalyan ఎమర్జ్ కావాలని చూస్తున్నాడా, లేదా పవన్ కళ్యాణ్ను బీజేపీ ప్రొజెక్ట్ చేస్తుందా? These are all political questions. ఈరోజు ఆన్సర్స్ లేవు, బట్ డెఫినెట్గా ఇవి వ్యాలిడ్ రిలవెంట్ పొలిటికల్ క్వశ్చన్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల భవిష్యత్తులో ఎలా షేప్ అవుతాయన్న దానికి ఈ పొలిటికల్ క్వశ్చన్స్ అయితే ఉపయోగపడతాయి.